Hello friends, welcome back to my channel Aaradhya Jyothi vlogs. Friends, ఈ వీడియో జనవరి 5 అనమాట. సో అప్పుడెప్పుడో అప్లోడ్ చేయాల్సిన వీడియో ఇంత లేట్ ఎందుకు అయిందంటే, ఈ వీడియో తీసుకున్న తర్వాత నేను ఇంటికైతే వెళ్ళిపోయాను కదా. సో ఆ రోజు అప్పుడు ఆ తర్వాత ఏమైందంటే కొన్ని కొన్ని వీడియోస్ వాయిస్ ఓవర్ ఇచ్చేకి నాకు నా వల్ల అస్సలు అవ్వట్లేదు అనమాట. ఎందుకంటే ఇంట్లో పిచ్చిదాని లెక్క చూస్తున్నారు, ఏంటి ఫోన్లో మాట్లాడుతుంది, వెరైటీగా చేస్తుంది అన్నట్టు విచిత్రంగా చూస్తున్నారు ఇంట్లో. వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పాను, అయినా కూడా వాళ్ళ ముందు మాట్లాడేకి నాకైతే సిగ్గేస్తుంది అనమాట. సో ఇందాక చూసిన పిల్లలు అయితే తెలుగు వాళ్ళు అనమాట, తెలుగు పిల్లలు, తెలుగు ఫ్రెండ్స్ ఐషు పాపకి. సో వీళ్ళైతే హిందీ ఫ్రెండ్స్ అనమాట. మా పైన వాళ్ళు, పైన కొంచెం పక్కన అనమాట. సో వాళ్ళైతే సండే రోజు ఇంటికి వచ్చిందనమాట ఆమె. దీది మీరు ఏం వంట చేసుకోవద్దు, నేను చేసి పెడతాను, మీరు సామాన్లు సర్దుకోండి అని చెప్పింది అనమాట. సండే రోజు మనము చికెన్ మటన్ అలాంటివి చేసుకుంటూ ఉంటాం కదా. సో దీది వాళ్ళొద్దు, మేము చెప్పలేదు, ఫస్ట్ చికెన్ చేసుకుంటామని చెప్పలేదు అనమాట. అయినా ఆవిడ వినలేదు, చేస్తాను నేను చేస్తాను నేను చేస్తాను అంది. సో తర్వాత నెక్స్ట్ డే చేయండి, నెక్స్ట్ డే ఇవాళ అయితే మేము వండుకుంటాంలే అని చెప్పాను. సో ఇలా పైకి వచ్చి తినడం అయితే తింటున్నాం అనమాట. సో ఈమె అనమాట, ఎక్కువ పరిచయం లేదండి, అయినా కూడా మంచిగా ఇంటికి వచ్చి మరీ పద్ధతిగా వంట చేస్తాను, మీరు చేసుకోవద్దు అని చెప్పింది అనమాట. ఒక 2 టైమ్స్ పరిచయం అంతే, 2 టైమ్స్ 3 టైమ్స్ రోజు అలా స్కూల్కి పిల్లల్ని వదిలేకి వెళ్తూ కిందికి వస్తూ అలా ఐషు పాపతో మాట్లాడుతూ అలా పరిచయం అయ్యాం అనమాట. మేము వెళ్ళే ముందుగా వచ్చారు వాళ్ళు, అంటే కొత్తగా వచ్చారనమాట. సో ఆ కొద్ది పరిచయంలోనే అంత వంట చేసి పెట్టాలి అని అంత పెద్ద మనసు ఉన్నందుకు చాలా thanks ఆవిడకైతే. సో ఇక్కడైతే మా తెలుగు ఫ్రెండ్స్ అందరూ వచ్చారనమాట. వెళ్ళిపోతున్నాం ఆ రోజు జనవరి 5 కదా, నైట్ 7 ఆ టైంలో అనమాట ఇదైతే. ఆ తర్వాత పైన వాళ్ళు హిందీ వాళ్ళు కూడా వచ్చారనమాట. ఇంక వెళ్ళిపోతున్నాం కదా అనేసి అందరూ సెండ్ ఆఫ్ వేయడానికి అయితే కిందికైతే వచ్చారు అందరూ. చూడండి, వీళ్ళందరినీ వదిలేళ్తున్నందుకు కొంచెం బాధ అనమాట. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ టైం కలవం కదా, అంటే అంత ఏడ్చే అంత అలా అయితే నేను ఎప్పుడు చెయ్యనులేండి ఏడ్చే అంత. సో బాధ అనేది మనసులో అయితే ఉండాలి, బయటికి ఏడ్చి పెడబొబ్బులు పెట్టుకొని అలాంటివన్నీ నేనైతే ఎప్పుడు చేయనండి. ఎందుకంటే ఏదో వీడియోస్ కోసం అని కావచ్చు, అట్లా కొంచెం కొంతమంది చేస్తూ ఉంటారు కదా, ఏడుపు వచ్చినా ఏడుస్తారు, రాకపోయినా ఏడుస్తారు. నాకైతే తెలీదు, నాకైతే ఏడుపు రాదు. వదిలి వెళ్తున్నందుకు అలాంటి ఏడుపులు అయితే ఏం రావన్నమాట. సో మొత్తానికి అందరూ ఐషు పాపకి హ్యాపీ బర్త్డే చెప్పి, అడ్వాన్స్గా హ్యాపీ బర్త్డే చెప్పి, చిన్నపిల్లలు అయితే గిఫ్ట్ ఇచ్చి అలా మమ్మల్ని అయితే హ్యాపీగా పంపించారనమాట. సో మాకైతే కోటర్ని వదిలి వెళ్తున్నందుకు చాలా బాధేసింది అనమాట. సో ఈ కోటర్లో అడుగు పెట్టినప్పటి నుండి కొంచెం లక్ కలిసి వచ్చిందనే చెప్పాలి. ఐషు పాప పుట్టింది, తర్వాత ఇల్లు కట్టబోతున్నాము. సో అలా కొంచెం ఇంతవరకు ఏమీ జీరో ఉన్న వాళ్ళము ఇప్పుడు కొంచెం ఆ కోటర్లోకి వచ్చినాక కొంచెం కొంచెం కలిసి వచ్చింది కదా అని మా ఒపీనియన్ అనమాట. సో అందరికీ బాయ్ బాయ్ చెప్పి ట్రైన్ అయితే ఎక్కేసామన్నమాట. సో ఇక్కడ చూడండి, ట్రైన్లో ఐషు పాప పడుకుంటుంది, కొంచెం ప్లేస్లోనే పడుకోవాలి అనమాట. మేమైతే నడుము నొప్పేస్తుంది, అంత ఇబ్బందులు పెడుతూ ఉంటుందన్నమాట. సో ఇక్కడైతే పాపం ఒక ముసలావిడ కూర్చొని ఉందనమాట కింద సీట్లో. సో పైన నుండి ఆవిడ తల మీద ఏరోప్లేన్ నడుపుతుంది. పాపం అది గాల్లో వెళ్ళాలని తెలియదు అనుకుంటా, ఏరోప్లేన్ ఆవిడ తల మీద నడుపుతుంది, ఆవిడ తల మీద అయితే నడుపుతుంది అనమాట.
ఫ్రెండ్స్, ఐషు పాప మాత్రం ట్రైన్లో మమ్మల్ని నార్మల్గా టార్చర్ పెట్టలేదన్నమాట, అంత టార్చర్ చేస్తుంది. అక్కడక్కడ కొంతమంది వాళ్ళ దగ్గరికి తీసుకుంటారు కాబట్టి అప్పుడప్పుడు కొంచెం రెస్ట్ దొరికినట్లు అనిపిస్తుంది అనమాట. అసలే ట్రైన్ లేటు, చాలా ఇబ్బంది అనమాట. ఐషు పాప ఒక్కొక్కసారి ఒక్కొక్క బొమ్మ ఇచ్చి తనని కంట్రోల్ చేసుకుంటూ వస్తామన్నమాట. ఒకసారి ఇచ్చిన బొమ్మ ఇంకోసారి పనికిరాదనమాట. సో అలా అలా తన్ని కంట్రోల్ చేసుకుంటూ టైం అంతా గడిచిపోయేటట్లు చేసుకున్నాం అనమాట. సో ఇంటికి వచ్చేంత వరకు మస్తు టార్చర్ పెట్టింది మమ్మల్ని అయితే. ఇంకొకసారి ఇట్లా ప్రయాణం అంటేనే భయం వేసేస్తుంది ఐషు పాపతో.
ఇంతకుముందు స్పెట్స్ పెడితే పీకి అవతల పడేసేదనమాట నోట్లో, అంటే తీసి నోట్లో పెట్టుకోవడం కానీ కింద పడేయడం కానీ అలా చేసేది. అలాంటిది ఇప్పుడు స్పెట్స్ పెడితే తన అందం చూసుకుంటుంది అద్దంలో, లేకపోతే అలా మాకైతే ఈ అంటూ పళ్ళు చూపిస్తూ చూపిస్తూ అలా నవ్వుతుందనమాట. స్పెట్స్ అయితే కొంతసేపు ఉంచుకుంటుంది, తర్వాత తీసేస్తుంది. ఫ్రెండ్స్, అప్పుడప్పుడైతే కొంతమంది ఐషు పాపని వీడియో ఫోటో లాంటివి తీసుకుంటూ ఉంటారనమాట. సో కొంచెం హ్యాపీ అనిపిస్తుంది అనమాట. సో ఐషు పాప అంత క్యూట్గా ఉందా అనేసి అనిపిస్తుంది అనమాట మనసుకైతే. సో ఇక్కడ హైదరాబాద్లో అయితే ట్రైన్ దిగిపోయి ఫాస్ట్ ఫాస్ట్గా ఉదయాన్నే 7వ తారీఖు పొద్దున్నే అనమాట, 4, 5 ఆ టైంలో 5కి బస్సు ఉండే అనమాట కడపకి. సో బస్సు ఉంటే బస్సు ఎక్కిపోయాము. బస్సులో అయితే, ట్రైన్లో అన్నా కొంచెం పడుకోవడానికి ఉండేదేమో, బస్సులో అయితే మామూలు టార్చర్ కాదు బుడ్డది. సో అక్కడంతా చలికి తట్టుకోలేక ఇక్కడ స్వెటర్లు, వేడికి స్వెటర్లు ఇప్పేసామన్నమాట. సో రాగానే ఇంట్లో పెద్ద షాక్ ఇచ్చింది మా అమ్మ అయితే. అప్పుడెప్పుడో మనీ ప్లాంట్ 2 మంత్స్ 2-3 మంత్స్ back Aishu పాపకి 9th month వచ్చినప్పుడు అనమాట. అప్పుడు మనీ ప్లాంట్ చూశాను. సో ఇప్పుడు మనీ ప్లాంట్ చూస్తే మొత్తం పెరిగిపోయి కిందికి తీగలు తీగలు వేలాడుతుంది అనమాట. చూడటానికి భలే క్యూట్గా అనిపించింది నాకైతే. ఇక్కడైతే వచ్చి రాగానే అమ్మ దగ్గరికి అయితే వెళ్ళిపోయింది అనమాట. సో మా కోసం ఫుడ్ ప్రిపేర్ చేస్తూ ఆమ్లెట్లు అయితే వేస్తుంది అనమాట ఐషు పాపని ఎత్తుకొని. సో అలా అనమాట. ఇంటికి వచ్చి అమ్మమ్మ దగ్గరికి అయితే వెళ్ళిపోయింది. సో నేనైతే రెడీ అయిపోయి గిఫ్ట్లు అయితే ఇచ్చారు కదా, సో ఇదైతే మా పైన వాళ్ళు ఇచ్చారనమాట. రెడీ అయిపోయి ఫస్ట్ ఫుడ్ కూడా తినుకోకుండా ఏంటా అని ఓపెన్ చేసి చూస్తూ ఉన్నాము. ఐషు పాప ఏమో ఐషు పాప గిఫ్ట్ పట్టుకుంది, నేనేమో నాకు ఇచ్చిన గిఫ్ట్ అయితే పట్టుకున్నాను అనమాట. సో చూసుకుంటూ ఉన్నాము. సో కొత్త ఇండ్లు కట్టబోతున్నాం కదా, సో దాంట్లోకి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది అని నేనైతే హ్యాపీ ఫీల్ అవుతున్నాను అనమాట. చాలా బాగుంది వినాయకుడి బొమ్మ అయితే, ఎంత బాగుందో. మా పైన వాళ్ళు ఇచ్చారనమాట. సో చూడండి వినాయకుడు ఎంత బాగున్నాడో. మళ్ళీ దానిపైన స్టోన్స్ ఇచ్చారు, ఎందుకో స్టోన్స్ లాగా ఉన్నాయి. కవర్ మీదకి చినుగుతూ ఉన్నట్టు అనిపిస్తుంది. ఎందుకబ్బా ఇలా ఉంది, ఏం గిఫ్ట్ ఉందా అని ఎగ్జైట్మెంట్తో అలా ఓపెన్ చేసి చూసాను అనమాట. సో అది చాలా బాగుంది వినాయకుడు. సో ఇది వచ్చేసి ఐషు పాప బొమ్మ అనమాట. సో తన తెలుగు ఫ్రెండ్స్ ఇచ్చారు కదా ఐషు పాపకి. సో ఇదనమాట, దీన్ని ఏమంటారో దీని పేరు నాకైతే తెలియదులేండి. సో మొత్తానికి ఇది కూడా ఐషు పాపకి చాలా బాగా నచ్చిందనమాట.
మన దగ్గరకు వచ్చిన గిఫ్టుల్లో కాదనమాట ఆనందం చూసుకోవాల్సింది. మనం వెళ్ళిపోతున్నాము అన్నప్పుడు మనం పిలవకపోయినా వాళ్ళు వచ్చారు కదా, వెళ్ళిపోతున్నారే అరే లాస్ట్ టైం అని. సో ఆ ఆనందం చాలన్నమాట. ఆ వీడియో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ వీడియో అయితే చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఆ వీడియో అయితే నా దగ్గర ఉంది కదా, సో దానికైతే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. మనం వెళ్ళిపోతున్నాం అన్నప్పుడు ఎంతమంది వచ్చారో చూసారు కదా. సో హ్యాపీనెస్ అంటే అక్కడ అనమాట.
వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్.
సో.
మళ్ళీ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.